Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ నేత చెవిరెడ్డికి బిగ్ షాక్ తగిలిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ షాక్ ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏపీలో మద్యం స్కామ్లో ఇవాళ కీలక పరిణామం కూడా చోటు చేసుకుంది. వైసీపీ హయాంలో జరిగినటువంటి ఈ స్కామ్గా భావిస్తున్నారు. అయితే ఈ స్కామ్ పైన ఇప్పటికే దర్యాప్తు చేస్తున్నటువంటి సిఐడి సిట్ విభాగం పలు పలువురు నిందితులను కూడా అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ముందుగా ఊహించినట్టుగానే ఇందులో వైసీపీ కీలక నేత పాత్రను కూడా నిరూపించడంతో విఫలమవుతుందన్న ఆరోపణల నేపథ్యంలో కూడా ఇవాళ ప్రభుత్వం సంచలనమైనటువంటి నిర్ణయం కూడా తీసుకుంది. దీంతో ఈ కేసులో ముడుపులు తీసుకున్నట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే వైసీపీ హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించి కూడా ఈ దర్యాప్తు జరుగుతున్నటువంటి సమయంలో సిట్ అధికారులు ఇప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటుగా పలువురు నిందితులను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. అయితే ఈ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్యం సంస్థల నుంచి కూడా అందుకున్నటువంటి ముడుపులతో భారీగా ఆస్తులు కొనుగోలు చేసినట్టుగా కూడా అధికారులు అయితే గుర్తించారు. అయితే దీంతో ఆయన ఆస్తులు జప్తుకు ప్రభుత్వం అనుమతి కోరారు. ఇటువంటి నేపథ్యంలో కూడా ప్రభుత్వం సిట్కు చెవిరెడ్డి ఆస్తులు జప్తుకు అనుమతి ఇస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే ఈ మద్యం స్కామ్లో ఇప్పటికే ఇతర నిందితులు ఆస్తులు కూడా జప్తు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అయితే ఇటువంటి క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ ఆస్తులు జప్తుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అంటే చెవిరెడ్డి కుటుంబం అక్రమంగా భారీగా ఆస్తులు కూడబెట్టినట్టుగా కూడా సిట్ ఇక్కడ గుర్తించింది. మద్యం కమిషన్ల ద్వారా కూడా చెవిరెడ్డి కుటుంబం భారీగా ఆస్తులు కూడబెట్టినట్లుగా కూడా అధికారులు అయితే ఆరోపిస్తున్నారు. అయితే ఇప్పటికే సీఎం జగన్కు సన్నిహితుడిగా పేరున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఈ కేసులో సిట్ ఏ థర్టీ ఎయిట్గా చేర్చింది. మద్యం స్కామ్ ద్వారా కూడా లభించినటువంటి డబ్బును గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు పంచారని కూడా ఆరోపణలు కూడా చెవిరెడ్డి పైన ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఆయన ఆస్తులు అటాచ్మెంట్ చేసేందుకు కూడా ప్రభుత్వం అనుమతిచ్చింది. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు కూడా సిట్ అధికారులు త్వరలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చెందినటువంటి అరవై ఐదు కోట్లకు పైగా విలువైనటువంటి ఆస్తులను అటాచ్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇదే కనుక జరిగితే చెవిరెడ్డి కుటుంబానికి భారీగా ఎదురు దెబ్బ తగిలినట్టుగా మనం భావించవచ్చు. మరి చూద్దాం ఏం జరుగుతుంది అనేది కూడా. దీనికి సంబంధించి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.